హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై ప్రభుత్వం స్పందించకపోవటం అన్యాయమని ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి అయితే అన్నారండి. అదేవిధంగా స్థానిక సిపిఐ కార్యాలయంలో ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు ఎర్రయ్య అధ్యక్షతన బుధవారం జరిగినటువంటి జిల్లా తృతీయ కార్యవర్గ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జెడ్పీ పిఎఫ్, ఏపీ జిఎల్ఐ, అదేవిధంగా సరెండర్ లీవ్ బిల్లులు, మెడికల్ రియంబర్స్మెంట్ తదితర బిల్లులు చెల్లింపుల్లో జరుగుతున్నటువంటి తీవ్ర జాప్యాన్ని అయితే ఖండించారండి. పదకొండవ పిఆర్సీ డిఏ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారో స్పష్టత ఇవ్వాలని, ఉద్యోగ ఉపాధ్యాయుల తమ జీతాల నుంచి ప్రతి నెల కూడా ఈ విధంగా కొంత మినహాయించి వారి ఖాతాల్లో ఈ విధంగా పొదుపు చేసుకున్న సొమ్మును కూడా నెలల తరబడి చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేయడం అన్యాయమని అయితే అన్నారండి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉందని, నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం బాధాకరమని అయితే చింతించారు. ఇక రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమణారెడ్డి, పలువురు నేతలైతే మాట్లాడుతూ సిపిఎస్ ఉద్యోగులకి చెల్లించాల్సినటువంటి డిఏ బకాయిల విషయంలో సవతి తల్లి ప్రేమ కనుపరుస్తున్నారని, వెంటనే సిపిఎస్ ఉద్యోగులకి రావాల్సినటువంటి డిఏ బకాయిలన్నింటినీ కూడా చెల్లించాలని అయితే వారు డిమాండ్ చేశారండి. సకాలంలో డబ్బులు అందక వివాహాలు వాయిదా వేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని, పదవీ విరమణ తర్వాత అర్ధవేతన సెలవుల నగదును చెల్లించకపోవడం అన్యాయమని, ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు రకరకాల కారణాలతో పెండింగ్లో పెట్టడం సరికాదని అయితే చెప్పారు. పన్నెండో పిఆర్సీ అమల్లో జాప్యం కారణంగానే వెంటనే ముప్పై శాతం ఐఆర్ను ప్రకటించాలని వారైతే డిమాండ్ చేశారండి. ఇక నూట పదిహేడు జీవోను కూడా రద్దు చేయాలని, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా సిపిఎస్ రద్దు ముఖ్యంగా రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని, ఏ ప్రత్యయాన్ని అంగీకరిస్తే ప్రసక్తే లేదని అయితే చెప్పారండి. ఇక కేజీబీవీ ఉద్యోగులను రెగ్యులర్ చేసి ఎంటీఎస్ వర్తింపజేయాలని కూడా డిమాండ్ చేశారు. ముఖ్యంగా అక్టోబర్ చివరిలోగా పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా చెల్లించకపోతే ఉద్యమ కార్యాచరణకైతే పిలుపునిస్తామని సందర్భంగా ఎస్టీయు సంచలన ప్రకటన అయితే చేసిందండి. ఖచ్చితంగా ఈ నెలలో ఉద్యోగులకి డిఏ బకాయిలు, అదేవిధంగా మెడికల్ బిల్లులు, ఎస్ఎల్స్, ముఖ్యంగా మెడికల్ రీ మెడికల్ బిల్లులు ఇవన్నీ కూడా జమ చేయాలని అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. ప్రభుత్వం కూడా వీటికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ నెలలో ఖచ్చితంగా ఈ బకాయిలు అయితే జమ అవ్వబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.